ఆంధ్రప్రదేశ్కి సంబంధించి, ముఖ్యంగా తెలంగాణకు సంబంధించి కూడా సకల కుల జనగణన చేయమంటున్నాం. అందులో బీసీలు యాభై ఆరు శాతం నుంచి అరవై శాతం ఉన్నారు కాబట్టి వాళ్ళ వాటా వాళ్ళకి వస్తుందని. ఈ ఏపీని మనం తీసుకున్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తెలుగుదేశం అంటే బీసీల పార్టీ అని చెప్తూ ఉంటారు. సో నిజంగా బీసీల పార్టీ ఏ పార్టీ అయినా బీసీల పార్టీ అని చెప్పుకోలేదు. ఎందుకంటే వందకి అరవై శాతం ఉన్నటువంటి, లేదా దేశవ్యాప్తంగా వందకి యాభై రెండు శాతం పైగా ఉన్నటువంటి జనాభా ఎవరు కోట్లు వేస్తే వాళ్ళే గెలుస్తారు, అందులో తేడా లేదు. అంటే హాఫ్ ఆఫ్ జనాభా, ఫిఫ్టీ పర్సెంట్ అబౌవ్ జనాభా ఉన్నటువంటి ప్రజలు ఎవరు కోట్లు వేస్తే వాళ్ళు గెలుస్తారు. సో ఈ క్రమంలో సైకిల్ నలభై ఏళ్ళు సైకిల్ పార్టీ పుట్టి, తెలుగుదేశం పార్టీ పుట్టి నలభై ఏళ్ళు అయినప్పటికీ అందులో చాలా క్రియాశీలమైన పాత్ర బీసీలు పోషించే పాత్ర అయితే రాలేదని చెప్పక తప్పదు. మొత్తం డబ్బులు రాజకీయాలతోని బీసీలకు డబ్బులు లేవని చెప్తా ఉన్నారు. చాలామంది మేధావులు ఏం చెప్తా ఉన్నారంటే బాగా చదువుకొని ఉద్యోగాల కంటే వ్యాపారాలు చేయండి బీసీలు ఎస్సీలు అని చాలామంది మేధావులు చెప్తా ఉన్నారు. వ్యాపారాలు ఎక్కువ సంపాదించే మార్గాలు ఎన్నుకొని ఆ విధంగా రాజ్యాధికారంలోకి రామని చెప్పి చాలామంది ఎక్స్పర్ట్స్ చెప్తా ఉన్నారు. సో తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ అని చెప్పేసి తెలుగుదేశం ఎప్పుడు చెప్పుకుంటుంది, సిపిఎంతో సహా. ఎన్టీఆర్ కూడా స్థానిక సంస్థల్లో బీసీలకి ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు, ఇరవై నాలుగు శాతం రిజర్వేషన్లు పెట్టారు. తర్వాత కేసీఆర్ ముప్పై నాలుగు శాతం వాళ్ళు ఏదో తీసుకొచ్చినా కూడా తర్వాత కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు తీసుకొచ్చినా అది అమలు కాని పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో ఏదేమైనప్పటికీ ఎక్కడ వేసిన గొంగళి ఎక్కడ చందంగా తప్పితే పెద్దగా మార్పులు వచ్చినాయని మనం చెప్పలేం. ఆ విధంగా బీసీల పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉంది. సో ఏ విధంగా చూసినా బీసీలు చాలా కీలకమైన పాత్ర. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా తెలుగుదేశం పరిపాలన చేసిందంటే అది బీసీల యొక్క మద్దతు అని చెప్పక తప్పదు. సో నవ్యాంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ డివిజన్ ఏర్పడిన తర్వాత ఏదైతే ఉన్నదో అప్పుడు కూడా ఆ పార్టీ బీసీ డిక్లరేషన్ చేసి ఆ రోజు సంచలనం అని అంటా ఉన్నారు. కానీ జనాభా యాభై ఆరు శాతం పైగా ఉన్నటువంటి జనాభాకి సంబంధించి వాళ్ళ డిక్లరేషన్ విడుదల చేస్తే సంచలనం అని చెప్పేసి బూర్జువా మీడియా, బూర్జువా పత్రికలు రాస్తూ ఉంటుంటే సంచలనాలు అయింది. అంతమంది ప్రజలకు సంబంధించిన డిక్లరేషన్ విడుదల చేస్తే సంచలనాలు, విప్లవాలు, ఆ విధంగా ఈ ప్రతినిధులు ఈ వర్గాల్ని వెనక్కి నెట్టేస్తూ ఉన్నారు. సో రాష్ట్ర వ్యాప్తంగా అటు దేశవ్యాప్తంగా యాభై రెండు శాతం పైగా ఉన్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో ఆ విధంగా ఉన్నదని తెలియజేసుకుంటా ఉన్నాను. అంటే మహిళల వాటా, మహిళా రిజర్వేషన్ ముప్పై మూడు శాతం ఉన్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తున్నాము. ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు ఉంటే అందులో బీసీలకి ముప్పై మూడు అంటే సుమారుగా పదిహేడు శాతం వాటా రావాలి. అది బీసీ సమాజం అడుగుతూ ఉంది. దొరలపై దొరసానులు వస్తారు, రెడ్లపై రెడ్డమ్మలు వస్తారు. వాళ్ళ ఆధిపత్య కులాల యొక్క భార్యలు, లేకపోతే వాళ్ళ చెల్లెళ్ళు, వాళ్ళ అక్కలు, వాళ్ళ కూతుర్లు, వాళ్ళ కోడళ్ళు, వాళ్ళ మనవరాళ్ళు, ముని మనవరాళ్ళు వస్తారు తప్పితే పెద్దగా మార్పు ఉండదు. అందుకోసం బీసీల వాటా ఏమని అడుగుతూ ఉన్నాం, అక్కడైనా ఎక్కడైనా, ఆంధ్రప్రదేశ్ కానీ భారతదేశం కానీ ఎక్కడైనా. సో ఉన్నటువంటి నూట డెబ్బై స్థానాల్లో వంద స్థానాలు కేటాయించాలని ఏపీలో, అదేవిధంగా ఇక్కడ ఏదైతే ఉన్నదో సుమారుగా అరవై ఐదు నుంచి డెబ్బై స్థానాలు తెలంగాణ రాష్ట్రంలో కేటాయించాలని, దేశవ్యాప్తంగా పార్లమెంట్ సీట్లో కూడా సకల కుల జనగణన జరిగితే ఓటా వేయమని బీసీ సమాజం అడుగుతూ ఉంది. విద్యావంతులు, బీసీ విద్యావంతుల వేదికలు, బీసీ ఇంటలెక్చువల్స్, బీసీ ఉద్యోగ వర్గాలు అడుగుతూ ఉన్నాయి. సో నటిస్తూ ఉన్నారు. సరే, నటిస్తే ఎన్ని రోజులు నటిస్తా, నటించిన కానీ ఏదో ఒక రోజు బ్లాస్ట్ అయింది కదా, అగ్నిపర్వతంలాగా. దానికి ఆయా పార్టీలు కుప్పకూలిపోతే మళ్ళీ కట్టుకోవచ్చులే కానీ కాలగర్భంలో కలిసిపోతాయి, భూకంపం సునామీలాగా వాళ్ళ కర్మ, దానికి మనం ఏం చేయలేము. అందుకోసం దాని మీద పెద్దగా అరవటం కూడా బంద్ చేసాం. సో కాకపోతే మాట్లాడాలి కాబట్టి చెప్తా ఉన్నానని తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా క్రిమిలేయర్, బీసీలకు క్రిమిలేయర్ ఆదాయ పరిమితి తక్కువ ఉన్నది, అది ఎత్తేయాలి. నామినేటెడ్ పోస్టులు వాటా ఇవ్వండి, మా జనాభా ఎంతో మాకు అంత వాటా ఇవ్వండి అని బీసీ సమాజం అడుగుతూ ఉంది. సో ఆ విధంగా తెలుగుదేశం పార్టీ ఇచ్చిన హామీలను అమలు చేస్తుందంటే నిజంగా అమలు చేసినట్టుగా మనకు అనిపించదు. సో వెనకబడిన తరగతుల పార్టీ, బడుగు బలహీన వర్గాల పార్టీ అని తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒకటే దంచు దంచుతూ ఉంటారు. జగన్ ఒక సోషల్ ఇంజనీరింగ్ చేశాడు, సో నిధులు ఇవ్వలేదు బీసీ సమాజానికి సంబంధించి. అంటే బహుజనులందరికీ తను ముఖ్యమంత్రిగా ఉన్న డిప్యూటీ సీఎంకి సంబంధించి నలుగురిని పెట్టాడు. ఒకళ్ళు బీసీ, ఒకళ్ళు ఎస్సీ, ఒకళ్ళు ఎస్టీ, ఇంకొకళ్ళు మైనార్టీ వర్గాల నుంచి ఉప ముఖ్యమంత్రులుగా పెట్టాడు. సోషల్ ఇంజనీరింగ్ అయితే చేశాడు, అందులో తేడా ఏం లేదు. సో ఆ రేషియో బీసీలకు సంబంధించి అందులో తనకు ప్రతిపక్ష పార్టీ, తనకు ఆపోనెంట్ పార్టీ తెలుగుదేశం పార్టీ కాబట్టి వైఎస్ఆర్సీపీ బీసీలకు తగిన ప్రాధాన్యత ఆచరణలో చేసి చూపించింది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ పుట్టి నలభై ఏళ్ళకు పైగా అవుతుంది. సో వైఎస్ఆర్సీపీ పుట్టి దశాబ్ద కాలం కూడా దాటుతున్నట్టుగా మనకు అనిపిస్తుంది కదా, పది పదిహేను ఏళ్ళ మధ్య అవుతుంది. సో అందుకోసం ఆ ట్రాక్ రికార్డులో చాలా అధికారంలో కూడా చాలా కాలం ఉన్నారు కాబట్టి తెలుగుదేశం వాళ్ళు బీసీలే చేశారు కాబట్టి చెప్పుకోవడానికి ఆస్కారం ఉంది. సో వైఎస్ఆర్సీపీ ఆ విధంగా ఎక్కువ చేయించిన అనిపించుకోవడం కోసం పెద్ద ఎత్తున తన ప్రభుత్వంలో రాజ్యసభలో కానీ, శాసనమండలిలో కానీ, నామినేటెడ్ పదవుల్లో కానీ బీసీలకు తగిన ప్రాధాన్యత ఇచ్చారనడంలో ఎటువంటి సందేహం లేదని చెప్పక తప్పదు. అదే సమయంలో యాభై ఆరు కార్పొరేషన్లు ఏర్పాటు చేసి వాటిని నిధులు ఇవ్వకుండా మున్సిపాలిటీ బీసీ కార్పొరేషన్లు నిర్వీర్యం చేసి కులవృత్తుల వారికి అనేక ఇబ్బందులు గురి చేశారని, ఇది కూడా నిధులు లేదనేది అందరూ తెలిసిన జగనన్న ఓడిపోవడానికి అది చాలా ప్రధానమైన కారణం అని చెప్పక తప్పదు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి కలిసి ఘనమైన మెజార్టీ సాధించినట్టు తిరిగి అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో నాలుగు దశాబ్దాలుగా నిరంతరాయం పార్టీ జెండా మోస్తున్న బీసీలు, బీసీలే వందకి యాభై నుంచి అరవై శాతం ఉన్న బీసీలు మోస్తేనే పార్టీ అని గెలిచేది. అది ఆంధ్రప్రదేశ్ కానీ, తెలంగాణ కానీ, భారతదేశం కానీ, భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు లేదా కేంద్రపాలిత ప్రాంతాల్లో కానివ్వండి. సో అందుకోసం ఒక నవ్యాంధ్రలోనే కాదు, నవ్య తెలంగాణలోనే కాదు, అమరవీరుల తెలంగాణలో కాదు, అభివృద్ధి తెలంగాణలో కాదు, గ్రీన్ తెలంగాణ పేర్లేనని పెట్టినా నిజంగా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో అభివృద్ధి అంటే ఇది బీసీల అభివృద్ధి, ఆ రాష్ట్ర అభివృద్ధి, ఆ రాష్ట్ర అభివృద్ధి బీసీల అభివృద్ధి. అది తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి, లేకపోతే అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి. భారతదేశానికి సంబంధించి తీసుకున్నప్పుడు కూడా బీసీల అభివృద్ధి దేశాభివృద్ధి, దేశాభివృద్ధి బీసీల అభివృద్ధి. వందకి యాభై శాతం పైగా ఉన్నటువంటి జనాభా అభివృద్ధి మాత్రం దేశ సమూ సమగ్ర అభివృద్ధి, సంతులిత అభివృద్ధి, సంపూర్ణ అభివృద్ధి తప్ప మరొకటి కాదు అనేది తెలియజేస్తాను. ఆ వైపుగా మనం అడుగులు వేయకపోతే ఈ ఏమంత మంచిది కాదు, ఆ విధంగా ఉంటుందని తెలియజేస్తున్నాం. మెయిన్ స్ట్రీమ్కి సంబంధించి పది శాతం మందే అటు టూరిజం కానీ, లేకపోతే టెలికాం రంగం కానీ, రవాణా కానీ, భూగర్భ వనరులకు సంబంధించిన కాంట్రాక్టులకు సంబంధించి కానీ, రోడ్లకు సంబంధించి కానీ, అనేక రంగాలకు సంబంధించి పది శాతం మంది ప్రజలు, పది శాతానికి సంబంధించిన జనాభా మెయిన్ స్ట్రీమ్లో ఉన్న దేశాభివృద్ధికి సంబంధించిన రంగాలలో. మిగిలినటువంటి తొంభై శాతం ఏదైతే ఉన్నదో తొంభై శాతం వందకి తొంభై శాతం మంది అందాల పోటీలు పెట్టిన పోటీలు మనం గత రిపోర్ట్లో ఒక ట్రాక్ రికార్డు మీద తీసుకున్నట్టు మిస్ వరల్డ్, మిస్ యూనివర్స్లు, లేకపోతే ఇవన్నీ <clears throat> జాతీయ స్థాయిలో national miss national, miss miss India, లేకపోతే ఇంకా రకరకాల పేర్లతోనే అందాల పోటీలు జరుగుతున్నాయి. అందాల పోటీలు సరే మేము మేము దానికి వ్యతిరేకమే కావచ్చు, కానీ ఇట్లాంటి వాటికి సంబంధించి బహుళజాతి సంస్థలు వాళ్ళు పబ్లిసిటీని తక్కువ వర్గాల మీద రుద్దుతూ ఉన్నారు. ఈ అసలు కండక్ట్ చేసేదే దానికి సంబంధించినటువంటి మల్టీనేషనల్ కంపెనీలు అందాల పోటీలు అనేది చెప్పేసి మరి ఏది అందం? సో ఒక అమ్మ తన కొడుకు ఏదైతే ఉన్నదో ఒక జా ఒక తిరునాళ్ళకి వెళ్ళినప్పుడు ఒక తన కొడుకును పట్టుకుని వెళుతుంది. ఇట్లా పైకి ఆ షాప్ లైన్ చూస్తున్నప్పుడు కొడుకు చెయ్యి అమ్మ చెయ్యి వదిలిపెట్టేసి ఇటో పోతాడు. ఇటో పోతే అమ్మ వెతుకుతూ ఉంటుంటుంది. ఈ బుడ్డోడు పోలీసు వాళ్ళు దొరుకుతారు అక్కడున్న హెల్ప్ లైన్ పోలీసు వాళ్ళకి. ఆ పోలీసుడు మీ అమ్మ ఎలా ఉంటుందంటే చాలా అందంగా ఉందంటాడు. అయితే మంచి మంచి డ్రెస్ పట్టు చీర కట్టుకున్నామని చూపించి ఏమమ్మ మీ అమ్మ అంటే కాదు కాదు మా అమ్మ ఇంకా బాగుంటుంది అంటాడు. అంటే అందానికి సంబంధించి చెప్పదలుచుకున్నాను. దాని తర్వాత మంచి లేటెస్ట్ కోట్ అవి వేసుకున్న ఒక పెద్ద ఒక అంటే ఈమె మీ అమ్మ అంటే మా అమ్మ ఎంతకంటే అందంగా ఉంటుంది అంటాడు. సో దాని తర్వాత ఇంకా బంగారం నగలు ఆభరణాలు వేసుకొని అట్లా వచ్చే ఆమెను చూపిస్తే ఏమమ్మ అంటే మా అమ్మ ఏమో కాదు మా అమ్మ ఇంకా అందంగా ఉంటుంది అంటాడు. సో ఇట్లా ఎవరిని చూపించిన వాళ్ళు అమ్మ అంటే ఈ క్రమంలో ఆ తల్లి అమాయకురాలైనటువంటి తల్లి తన కొడుకుని ఎత్తుక్కుంటూ వస్తూ ఉంటుంది. వస్తున్నటువంటి నేపథ్యంలో హెల్ప్ లైన్ దగ్గర తన కొడుకు కనిపిస్తే ఇది చేస్తే మా అమ్మ అంటే అప్పుడు ఆ బుడ్డోడిని అడుగుతాడు ఆ పోలీసుడు, ఆ పోలీస్ అతను, అవును మీ అమ్మ అంటే ఆమె ఇట్లా చింపిరి జుట్టు వేసుకొని మామూలు చీర కట్టుకొని పేదరికంతో ఉన్నటువంటి ఒక తల్లి ఆమె, మీ అమ్మ చాలా అందంగా ఉందంటే ఇప్పుడు పోలీస్కి అర్థం కావాల్సిన విషయం, సమాజానికి అర్థం కావాల్సిన విషయం, వాళ్ళమ్మ వాళ్ళకి వాడికి ఎట్లా అంటే అన్నీ తను కాబట్టి వాళ్ళమ్మ అందరికంటే గ్రేట్ అని భావిస్తాడు. అన్నీ రూపురేఖల్లో, లక్షణాల్లో, అందచందాల్లో వాడికి గ్రేట్ అంటే చూసే కోణాన్ని బట్టి ఉంటుంది. కొంతమంది ఎడ్యుకేషన్లో గొప్పగా ఉంటారు, కొంతమంది నైపుణ్యం వృత్తి నైపుణ్యాల్లో గొప్పగా ఉంటారు, కొంతమంది మానసిక మేధస్సులో అందంగా ఉంటారు. సో అందానికి అనేది కొలమానం ఎక్కడనేది ఇక్కడ నేను తెలియజేసుకుంటున్నాను. సో ఈ మెయిన్ స్ట్రీమ్ మీడియాకి సంబంధించి అంటే మెయిన్ స్ట్రీమ్ రంగాలకు సంబంధించి వందకి పది శాతం మంది మాత్రమే ఉన్నారని తెలియజేసుకుంటా ఉన్నాను. సో అందుకోసం సోదరులారా, సోదరిమణులారా, ఇందులో నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలు, ముఖ్యంగా బీసీ ఎస్సీలు డెబ్బై శాతం ఉన్నారు, ఎస్టీలు సుమారుగా పది శాతం పైగా ఉన్నారు, మైనారిటీలు అటు ఓసీలోను ఇటు బీసీలోను వస్తున్నారు అనేది మనం చెప్పుకోవచ్చు. సో వీళ్ళని ఈ సబ్బండ వర్గాలని అభివృద్ధిలో భాగస్వాములు చేయకుండా మనం ఏం చేయాలి? ఈ ఉన్నది తొంభై శాతం మంది ప్రజలు ఈ దేశ అభివృద్ధి రంగాల్లో దూరంగానే ఉన్నారు. పది శాతం మంది ప్రజలకి అభివృద్ధి రంగాలు అంతా ఉన్నాయి, తొంభై శాతం మంది ప్రజలకి ఇవన్నీ అందుబాటులో లేవని చెప్పుకోవచ్చు. నేనంటాం కాదు, సాక్షాత్తు ఏఐసిసి మాజీ అధ్యక్షులు, ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ మాజీ అధ్యక్షులు, అదేవిధంగా ప్రస్తుతం పార్లమెంట్లో లోక్సభలో ఆ party Congress party parliamentary party floor leader Rahul Gandhi చెప్పినటువంటి డేటా ప్రకారమే మెయిన్ స్ట్రీమ్లో వీళ్ళంతా లేరు కాబట్టి సకల కుల జనగణన చేసి వీళ్ళందరినీ మెయిన్ స్ట్రీమ్లోకి తీసుకురావడం ద్వారా ఈ దేశం అభివృద్ధి చెందని భావిస్తున్నాం. ఇప్పటికి డెబ్బై ఏడేళ్ళు అయింది. ఈ మెయిన్ స్ట్రీమ్లోకి అన్ని వర్గాల ప్రజలను తీసుకురాకుండా ఈ డెబ్బై ఏడేళ్ళు కాదు, ఇంకా రెండు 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 డెబ్బై ఏళ్ళు కాదు, వంద డెబ్బై ఏడు సంవత్సరాలు వచ్చిన వంద ఇంటూ డెబ్బై ఏడు సంవత్సరాలు వేసుకున్నా కూడా అన్ని సంవత్సరాలు గడిచినా ఈ దేశం అభివృద్ధి చెందదు. కాబట్టి వీళ్ళందరినీ ప్రధానమైన రంగాలు అన్ని రంగాల్లో తీసుకొచ్చి ఈ దేశ సంపదని లేకపోతే ఈ దేశంలో ఉన్న అన్ని రంగాల్లో వీళ్ళ భాగస్వామ్యం చేయకుండా, అంటే భాగస్వామ్యం అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇండియాలో భాగస్వామ్యం అంటే పని చేస్తున్నారు కానీ ఆ ఫలాలు వాళ్ళకి రావట్లేదు అనేది ఇక్కడ నేను తెలియజేసుకుంటున్నాను. ఈ పని చేసే దాంట్లో భాగస్వామ్యం కల్పించాలి, ఇచ్చే దాంట్లో కూడా పాలక వర్గాలు లేకపోతే ఏదైతే ఉన్నాయో పరి పరిపాలన చేసేటువంటి వాళ్ళు అన్ని వర్గాలకి భాగస్వామ్యం చేయాల్సిన బాధ్యత అయితే ఉన్నదని తెలియజేసుకుంటున్నాను. ఇందులో స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు దాటుతున్నా కూడా ముఖ్యంగా ఈ దేశ జనాభాలో సగం పైగా ఉన్నటువంటి జనాభా ఇటు ఆంధ్ర ఇటు తెలంగాణ అని చెప్పలేము, ఇటు భారతదేశాన్ని కూడా కేవలం చెప్పలేము. భారతదేశం కులాలు ఉన్నాయి, మరి ఏం చేద్దాం? అందుకోసం పేదరికం పోవాలి, నిరుద్యోగం పోవాలి, అవిద్య పోవాలి, తినడానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, చదువుకోవడానికి విద్య, రోగం నష్టం వస్తే హాస్పిటల్ సౌకర్యాలు, అదేవిధంగా ఉద్యోగ ఉపాధి సౌకర్యాలు అన్నీ కల్పించాల్సిన బాధ్యత పాలకవర్గాల మీద ఉంటుంది. ముఖ్యంగా బీసీ కులాలను మనం తీసుకున్నప్పుడు అన్ని వృత్తి కులాలు చాలా మటుకు G L P G liberalisation, privatisation, globalisation వరల్డ్లో కుల వృత్తులన్నీ కాలగర్భంలో కలిసిపోతూ వస్తున్నాయి, ఉన్నా కూడా కొద్దిపాటిగా ఉన్నది. సో ప్రత్యేకంగా కుల వృత్తులు కాలగర్భంలో కలిసిపోయినప్పుడు ఉన్నటువంటి ప్రజానికానికి స్కిల్ వర్క్ అంటే నైపుణ్యం కలిగినటువంటి వృత్తి నైపుణ్యాలు నేర్పించి వాళ్ళని వివిధ రంగాల్లో పనికి పంపించడం ద్వారా మాత్రమే ఎక్కువ ప్రయోజనాలు చేకూరుతాయి. ఆ విధంగా ప్రజలకు ఒకవైపు పని దొరుకుతుంది, రెండో వైపు ఉపాధి మార్గాలు పెరుగుతాయి. ఆ విధంగా దేశానికి భారం కాకుండా పేదరికంలో నెట్టేయబడకుండా ఉంటుంది. అది రాష్ట్రం కానీ దేశం కానీ ఆయా పాలక ప్రభుత్వాలు ఏదైతే ఉన్నాయో వాళ్ళ వాళ్ళ కర్తవ్యాలు పొలిటికల్ గేమ్స్ కాకుండా సంపూర్ణ సంతులిత అభివృద్ధి కోసం ప్రయత్నం చేయాలి. అట్లాంటి అట్లా చెప్పాల్సిన సమగ్ర అభివృద్ధి కోసం కృషి చేయాల్సిన అవసరం అయితే ఉన్నదని తెలియజేసుకుంటూ మీరు కూడా మేము మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation.